ఈ రోజుల్లో బంగారం పోయిందంటే ఆశలు వదులుకోవాల్సిందే. ఇక దోపిడీ దొంగల చేతిలో అవి పడ్డాయంటే అంతే సంగతులు. కానీ కొట్టేసిన దొంగే ఆ నగలు తిరిగి ఇవ్వడం, పైగా ఫోన్ చేసి మరీ బంగారం ఎక్కడుందో చెప్పడం చూస్తే వింతగానే ఉంది. విజయనగరం జిల్లాలో జరిగిన ఈ ఘటన అందరినీ ఆశ్చర్యపరిచింది.
కష్టపడి సంపాదించుకున్న సొమ్ము ఎక్కడికీ పోదనేది ఎంత నిజమో, గోడకు కొట్టిన సున్నం, దొంగలు దోచుకున్న బంగారం ఎప్పటికీ తిరిగి రాదు అనేది అంతే నిజం. కానీ విజయనగరం జిల్లాలో ఓ అద్భుతం జరిగింది. ఇంట్లో ఎవరూ లేని సమయంలో దోచుకున్న ఇరవై తులాల బంగారాన్ని ఓ దొంగ తిరిగి తెచ్చిచ్చాడు. స్వయంగా అతడే ఫోన్ చేసి మరీ బంగారం పలానా చోట పెట్టాను, తీసుకోండి అని చెప్పడం విశేషం. విజయనగరం జిల్లా వంగర మండలం భాగ్యంపేటకు చెందిన పసుమర్తి శంకర్రావు తన వియ్యంకుడికి అనారోగ్యంగా ఉందని తెలియడంతో హుటాహుటిన భార్యతో కలిసి హైదరాబాద్ బయలుదేరి వెళ్లాడు. ఇంట్లో ఎవరూ లేని సమయం చూసి దొంగలు గత నెల ఇరవై ఐదున ఆ ఇంటిని దోచుకున్నారు. ఉదయం తలుపులు తెరిచి ఉండటం, ఇంట్లో వస్తువులు చిందరవందరగా పడి ఉండటం చూసి పక్కింటి వాళ్లు శంకర్రావుకు ఫోన్ చేసి చెప్పారు. వెంటనే బయలుదేరి ఇంటికొచ్చిన ఆయన దొంగతనం జరిగిందని నిర్ధారించుకొని పోలీసులకు ఫిర్యాదు చేశాడు. సుమారు ఇరవై తులాల బంగారాన్ని దొంగలు ఎత్తుకెళ్లిపోయారు. దాదాపు ఇంట్లో ఉన్న బంగారం మొత్తం ఎత్తుకెళ్లడంతో వాటిపై శంకర్రావు దంపతులు ఆశలు వదులుకున్నారు. కానీ అనూహ్యంగా దోపిడీ చేసిన దొంగే శంకర్రావుకు ఫోన్ చేశాడు. మీ ఇంటి ముందు పార్క్ చేసి ఉంచిన స్కూటీ డిక్కీ ఓపెన్ చేసి చూడండి, అందులో మీ బంగారం ఉందని చెప్పి ఫోన్ పెట్టేశాడు. నిజమేనా అనుకుని స్కూటీ డిక్కీ తెరిచి చూడగా అందులో ఓ తెల్లని మూట ఉంది. వెంటనే శంకర్రావు పోలీసులకు ఫోన్ చేసి విషయం చెప్పాడు. వంగర ఎస్ఐ శంకర్ వచ్చి మూట విప్పి చూడగా అందులో నిజంగానే దొంగిలించిన బంగారం ఉంది. నాలుగు గాజులు, హారం, నెక్లెస్, బ్రాస్లెట్, రెండు చెవిదిద్దులు ఉన్నాయి. వాటిని చూసి శంకర్రావు కుటుంబంతో పాటు పోలీసులు సైతం ఆశ్చర్యపోయారు. పోయిన బంగారం తిరిగి ఇంటికి చేరడం చూసి నమ్మలేకపోతున్నారు.
అయితే దోపిడీకి పాల్పడిన దొంగ మొత్తం బంగారం తిరిగి ఇవ్వలేదని, నల్లపూసల గొలుసుతో పాటు ఓ ఉంగరం మిస్ అయిందని శంకర్రావు కుటుంబం పోలీసులకు తెలిపింది. బంగారం దోచుకెళ్లిన దొంగ తిరిగి ఎందుకిచ్చాడో ఎవరికీ అర్థం కావడం లేదు. పోలీసుల విచారణతో భయపడిపోయి పెట్టి వెళ్లాడా లేక ఇంటి దొంగల పనా అన్న కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. దొంగ చేసిన ఫోన్ నెంబర్ ఆధారంగా నిందితుడిని పట్టుకుంటామని తెలిపారు.